నన్ను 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 పట్టుకొని మా ఆయన బర్రె అన్నాడు. గొర్రె అన్న ఒక అర్థం ఉంటుంది, బర్రె అన్నాడు. అయినా నేను ఫీల్ కావాలి కదా, నేను ఎందుకు ఫీల్ అవుతలేను? అయినా అన్నది మా ఆయన్నే కదా. అంటే మా ఆయన అన్నాడు కదా అని చెప్పి అందరూ అనాలనుకునేది ఇట్లా అందరూ అంటే మాత్రం ఒప్పుకోను. మా ఆయన కాబట్టి మా ఆయన కొట్టినా తిట్టినా మా ఆయనకు మాత్రమే హక్కు ఉంటుంది అన్నమాట. భార్య భర్తలు అయినాక కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, గుద్దుకోవాలి, అరుసుకోవాలి, అన్నీ వేసుకోవాలి. ఎప్పుడు ఒకటేలాగా ఉండొద్దు, మంచిగా ఉండొద్దు. కొన్ని కండ్లు ఓర్చుకోలేని కండ్లు ఉంటాయి. కండ్లలా అలా కండ్లలా నిప్పులు పోసుకొని చేస్తారనమాట కొంతమంది. అందుకనే ఎప్పుడు భార్య భర్తలు భర్తలు అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత మంచిగా ఉన్న భార్య భర్తల మధ్యలో అయినా ఒక్కసారన్నా కంపల్సరీ గొడవ జరుగుతుంది. అసలు మాకు గొడవలే ఇప్పటి వరకు మా జీవితంలో, మా పెళ్ళై ఇన్నేళ్ళు అయింది, మాకు ఇప్పటి వరకు ఒక్క గొడవ జరగలేదు మా భార్య భర్తలకు అని అనేటోళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.